Q9 న్యూస్కు స్వాగతం. వేల్పూర్ మండల కేంద్రంలో శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో మరియు వెంకటాపూర్ గ్రామంలో వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి శ్రీ వేణుగోపాల స్వామికి, వెంకటేశ్వర స్వామికి పూజారి పురోహితులు పూజలు, నైవేద్యాలు సమర్పించారు. వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి మొక్కులు తీర్చుకున్నారు.
అందరికీ ఈ సంవత్సరము మన ఉత్తర ద్వాదశి, ఉత్తర ఏకాదశి పురస్కరించుకొని అందరికీ కూడా భక్తులకు వైకుంఠ ఏకాదశి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరము కూడా శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానమునందు మన వేల్పూర్ గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు మరియు అధ్యక్షులుతో పాటు గ్రామ ప్రజలందరి సహకారంతో ప్రతి సంవత్సరం కూడా ఈ ఉత్తర ద్వార దర్శనాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తూ రేపు ఉదయము ద్వాదశిని పురస్కరించుకొని అందరికీ కూడా తీర్థప్రసాద వితరణలు చేయడం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరము ఇదే విధంగా కొనసాగుతుంది. దీనికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నారు. జై శ్రీరామ్.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ముక్కోటి ఏకాదశి, పుత్రదా ఏకాదశి అని ఈరోజు ఏకాదశిలో అన్నిటికంటే గొప్పనైనటువంటి ఏకాదశిగా ఉంటుంది. మరి ఈరోజు మన వెంకటాపూర్ గ్రామంలో వేంచేసినటువంటి పరిపూర్ణ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ఈరోజు అత్యంత వైభవంగా భక్తులతో కిటకిటలాడి ఉత్తరద్వార దర్శనాన్ని ఉదయం నుండి నిర్వహించడం జరిగింది. స్వామివారికి పంచామృత అభిషేకాది కార్యక్రమాలు, అలాగే భక్తుల చేత గోవిందనామాలు, ఓం నమో నారాయణ అష్టాక్షరి మంత్ర జపాలు కూడా చేయించడం జరిగింది. ఇలా 108 ప్రదక్షిణలు చేస్తూ స్వామివారి కోరుకున్న కోరికలకు కొంగు బంగారంగా నిలుస్తున్నాడు. కాబట్టి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల నుంచి వచ్చినటువంటి భక్తులందరూ కూడా వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. గోవిందా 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 గోవిందా.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.